కాంగ్రెస్ అధిష్టానం నన్ను మరొకసారి ఇవాళ టీపీసీసీ జనరల్ సెక్రటరీగా నియమించినందుకు ఇవాళ మీ ముందుకు రావడం జరిగింది. ముఖ్యంగా ఆనాటి అధ్యక్షులు ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆనాడు వారి కమిటీలో కూడా నేను జనరల్ సెక్రటరీగా పనిచేయడం జరిగింది. ఈనాడు మళ్ళీ ప్రస్తుత పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ గారి అధ్యక్షతన మరొకసారి నాకు అవకాశం కలిగించినందుకు కాంగ్రెస్ అధిష్టానానికి, ఏఐసిసి పెద్దలు ఖర్గే గారికి, సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి, అదేవిధంగా ప్రియాంక గాంధీ గారికి, ఏఐసిసి జనరల్ సెక్రటరీ వేణుగోపాల్ గారికి, మన సిడబ్ల్యూసి మిత్రులు వంశీచంద్ గారికి, సంపత్ గారికి, అదేవిధంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి రేవంత్ రెడ్డి గారికి, పిసిసి అధ్యక్షులు మన మహేష్ కుమార్ గౌడ్ గారికి, తెలంగాణ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారికి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నా మీద నమ్మకంతో నాకు ఈ పదవి మరొకసారి కట్టబెట్టడం నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నాను. ఈ పదవిని నాతోటి రోజు నిత్యంగా కార్యకర్తలు ఎవరైతే పనిచేస్తున్నారో, కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి పనిచేస్తున్నారో వారికి, జిల్లా నాయకులు, అదేవిధంగా జిల్లా ఎమ్మెల్యేలు, మన స్థానిక ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి గారికి, జిల్లా ప్రెసిడెంట్ దేవరకద్ర ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి గారికి, అదేవిధంగా జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి గారికి, నా తోటి ఎల్లప్పుడూ నన్ను బాగా ఆదరించి నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చిన బహుజన బిడ్డలకు అందరికీ కూడా నన్ను ఈ పదవిని నేను వారికి అంకితం చేస్తున్నాను. వాస్తవంగా ఇలా చాలా సంతోషం. ఇలా పార్టీ ఒక బాధ్యతమైన పదవి నాకు ఇచ్చి ఇలా ఓబీసీల గురించి, సోషల్ జస్టిస్ గురించి, కాంగ్రెస్ పార్టీ బలోపేతాని కోసం ఇలా పనిచేయడానికి ఇలా ముందుకు తీసుకొచ్చినందుకు కూడా వారి నమ్మకాన్ని తప్పు చేయకుండా తప్పకుండా పార్టీ కోసం పనిచేస్తానని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 15 నెలలు అవుతుంది. 15 నెలల్లో ఇంత వేగంగా ఇన్ని పథకాలు ముందుకు తీసుకొచ్చిన ప్రభుత్వం కేవలం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇలా మా ప్రభుత్వం చేస్తున్న పనులు నిజంగా కూడా ఇవాళ అభినందించినాయి. ఏవైతే ఫ్రీ బస్ నుంచి ఉందో సన్నబియ్యం వరకు కూడా అన్ని కార్యక్రమాలు ఇలా సక్రమంగా ప్రజల్లోపటికి వెళ్ళి అలా ఇందిరమ్మ ఇండ్లు కానివ్వండి, యువకులకు ఉపాధి కల్పించే కార్యక్రమంలో కానీ ఇలా అంతా కూడా ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల పట్ల ఉండి ప్రజాపాలన చేస్తుంటే, ఇలా బీఆర్ఎస్ ప్రభుత్వం 10 ఏళ్ళు అధికారంలో ఉండి ఏనాడు కూడా ప్రజల గురించి ఆలోచన చేయకుండా, బీసీల గురించి ఆలోచన చేయకుండా, ప్రజల గురించి ఆలోచన చేయకుండా, యువకుల గురించి ఆలోచన చేయకుండా అన్ని స్కామ్లు చేసి ఇవాళ ఏవైతే ఫాల్స్ ప్రాపగండా తోటి కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తలేదని చెప్తున్నారు అంటే వారు ఒక కుట్రపూరితంగా ఇలా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇలా డిఫేమ్ చేయడానికి వాళ్ళంతా కూడా ప్రయత్నం చేస్తున్నారు. నిజంగా కూడా ఇదంతా మానుకోవాలి. ప్రజలంతా మిమ్మల్ని చూస్తున్నారు. 10 ఏళ్ళు ఏ పరిపాలన చేసిండ్రు, ఆ పరిపాలనలో మీరు యువకులను ఎట్లా మోసం చేసిండ్రు, యూపీఎస్సీలో పేపర్ లీక్ స్కామ్ ఎట్లా చేసిండ్రు, అదేవిధంగా కాళేశ్వరం ప్రాజెక్టు స్కామ్ ఆనాడు మొట్టమొదటిగా కాళేశ్వరం ప్రాజెక్టు మీరు స్టార్ట్ చేసినప్పుడు 38,500 కోట్లతోటి ఆనాడు అంచనా వేసి దాన్ని మొత్తం కంప్లీట్ అయిపోయే వరకు 1,02,000 కోట్లతోటి ఇలా ప్రాజెక్టు కంప్లీట్ మీరు చూపిస్తున్నారు. ఇలా ఎంతో అవినీతి జరిగింది. పంప్ హౌస్లో కూడా చాలా డ్యామేజ్ కూడా జరగడం జరిగింది. ఇవంతా కూడా ప్రభుత్వము వారి మీద విచారణ చేసి వారు ఏదైతే సొమ్ము దోచుకున్నారో అంతా కూడా సొమ్ము అంతా కూడా మళ్ళా కాంగ్రెస్ పార్టీ ఖజానాకు తీసుకొచ్చే విధంగా ఇవాళ పనిచేస్తుంది. ఇలా కాంగ్రెస్ పార్టీ ఎంతో అంటే ట్రాన్స్పరెంట్గా అన్ని విధాలుగా అన్ని వర్గాల వారిని ముందుకు తీసుకుపోతూ ఇలా పనిచేస్తుంది. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇలా ప్రతి ఒక్కరు ఆదరించే విధంగా ఉన్నారు. కాబట్టి ఇలా అందరూ కూడా ఆలోచన చేయాలి. ఇలా టీఆర్ఎస్ మాటలు కానీ బీజేపీ మాటలు కానీ బీజేపీ ఏం చేయదు, కేవలం ఉట్టి కట్టుకథలు చెప్పి కేవలం వాళ్ళు మోసం చేసే దిశలో వాళ్ళు ప్రయాణిస్తున్నారు. అదేవిధంగా టీఆర్ఎస్ కూడా 10 ఏళ్ళు సమయంలో ఏం చేయకుండా ఇప్పుడు మేమేదో చేస్తాం ఇలా అందరినీ ఉండ ముసలి కన్నీళ్లు కారుస్తుంది. కాబట్టి ఇలా బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని కూడా నమ్మే పరిస్థితి లేదు. అదేవిధంగా ఇలా కాంగ్రెస్ పార్టీ మరొకసారి రివాంప్ చేయడానికి ఇలా మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీలో ఒక పెద్ద మార్పు చేయాలని చెప్పి ఇలా మన రాష్ట్ర ఇన్ఛార్జ్ గారు మీనాక్షి నటరాజన్ గారు మన తెలంగాణ ప్రాంతంలో మొత్తం గ్రామ లెవెల్ నుంచి కూడా డిస్టిక్ లెవెల్ వరకు కూడా కొత్త మండల ప్రెసిడెంట్లు, గ్రామ ప్రెసిడెంట్లు, అదేవిధంగా డిస్టిక్ ప్రెసిడెంట్లను కూడా వేయాలని చెప్పి అలా రీవ్యాంప్ నడుస్తుంది. వారికి నేను నిజంగా కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. కాంగ్రెస్ పార్టీ నాకు టీపీసీసీ సెక్రటరీగా అవకాశం కలిగించిన రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో నేను ఇబ్రాహీంపట్నంకు, అదేవిధంగా పరిగికి ఇన్ఛార్జ్గా ఉన్నానప్పుడు, ఇప్పుడు కూడా నేను దేవరకొండ, అదేవిధంగా మునుగోడు దానికి జై బాపు, జై భీమ్, జై జై సంవిధాన్ కార్యక్రమానికి నేను ఇన్ఛార్జ్గా పనిచేస్తున్నాను. అదేవిధంగా ఇప్పుడు కొత్తగా పిసిసి అబ్జర్వర్గా వనపర్తి డిస్టిక్లో కూడా మీనాక్షి నటరాజన్ గారి ఆదేశాల మేరకు ఈ రీవ్యాంప్ దాంట్లో మొత్తం అంతా కూడా కొత్త కార్యవర్గాన్ని నిర్మించడానికి ఇలా పనిచేయడానికి నిజంగా నాకు సంతోషంగా ఉంది. ఇలా కాంగ్రెస్ పార్టీలో నేను ఫస్ట్ నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ మొట్టమొదటిగా నా విద్యార్థి దశలో నుంచి కూడా ఇందిరాగాంధీ గారు ఎప్పుడైతే మొదటిసారి 1960లో స్లోగన్ ఇచ్చిందో అది పాపులర్ అయింది. అంటే మేము చదువుకునే టైంలో ఆ స్లోగన్ ఇంతకుముందు 1960 ఎలక్షన్ కానీ 1967 ఎలక్షన్లో కానీ రోటీ కపడా మకాన్ అనే స్లోగన్ తోటి ఆనాడు వారు ముందుకు రావడం, అదేవిధంగా 1971లో గరీబీ హటావ్ అనే స్లోగన్ తోటి వారు ముందుకొచ్చి ప్రజల పట్ల పోరాడుతున్న దిశను చూసి వారి బయోగ్రఫీ చదువుకొని మేము ఇలా పార్టీలోకి రావడం జరిగింది. దాదాపు 25 సంవత్సరాల నుంచి నేను పార్టీ కోసం ఇలా ముందుండి కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి పనిచేస్తున్నా. రేపు రాబోయే దినాల్లో కూడా కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి అన్ని విధాలుగా కార్యకర్తలకు అండగా ఉంటూ, పార్టీకి అండగా ఉంటూ, పార్టీకి కావాల్సిన వాళ్ళు ఆదేశించే విధంగా తప్పకుండా పార్టీ కోసం పనిచేస్తానని చెప్పి నిలదీస్తూ అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you. Congress party DCC president ప్రక్రియ ఇంకా నడుస్తుంది. కాంగ్రెస్ డిసిసి ప్రెసిడెంట్ రేస్లో నేను కూడా ఉన్నాను. ఇవాళ కూడా ఎవరెవరు ఉన్నారో ఏఐసిసి అబ్జర్వర్స్ అందరూ కూడా వస్తారు. వాళ్ళంతా నిర్ణయించి వాళ్ళంతా ఉండి ఎవరైతే అర్హులో, ఎవరైతే నిజంగా కూడా చేయగలుగుతారో వాళ్ళకు ఇస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. నేను కూడా మొన్న మళ్ళా మన పిసిసి ప్రెసిడెంట్ గారు మాట్లాడితే కాంగ్రెస్ అది ఏఐసిసి నుంచి నిర్ణయం తీసుకుంటున్నారు కాబట్టి ఆ రేస్లో నీవు కూడా ఉన్నావు అని కూడా చెప్పడం జరిగింది. జనరల్ సెక్రటరీ అంటే పార్టీకి లాయల్గా ఉండి వాళ్ళు అప్పచెప్పిన పనులన్నీ నేను చేయడం వల్ల మరొకసారి నాకు అవకాశం కలిగించిండ్రు. రేపు అవకాశం వస్తే డిసిసి ప్రెసిడెంట్ వస్తే దీన్ని రిజైన్ చేస్తాను.
ముందుగా మా ఇంటి దైవం వెంకటేశ్వర స్వామి స్మరించుకుంటూ ఈరోజు పాలమూరు నియోజకవర్గంలో మహబూబ్ నగర్లో ఈనాడు Mithun Reddy అనే నాకు TPCC general secretary అన్న పదవి రావడం, ఈ యొక్క పదవి బాధ్యతలు మహేష్ కుమార్ గౌడ్ ద్వారా మాకు ఒక యువకునికి ఇవ్వడము, ఈ యొక్క పదవి ద్వారా ఇంతకుముందు యువకులు అడిగినారు, అన్న జనరల్ సెక్రటరీ అంటే ఏం చేస్తుంది అన్న, స్టేట్ల జనరల్ సెక్రటరీ పదవి అంటే ఏం చేస్తుంది అన్న. ఈరోజు కాంగ్రెస్ పార్టీ జనరల్ సెక్రటరీగా కాంగ్రెస్ పార్టీ మీద విమర్శలు కురిపించే నాయకుల పైన ప్రతిదాడి చేసే పదవి ఈ జనరల్ సెక్రటరీ. కాంగ్రెస్ పార్టీ మీద విమర్శలు కురిపించే వాళ్ళ మీద వాళ్ళకు సమాధానం చెప్పే పదవి ఈ జనరల్ సెక్రటరీ పదవి. రేపొద్దున కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పెట్టే సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకుపోయే పదవి ఈ జనరల్ సెక్రటరీ పదవి. రేపొద్దున ఈ యొక్క యువకులకు ఏ విధంగా అయితే ప్రభుత్వము వీళ్ళకు ఉద్యోగాలు ఇచ్చే సంకల్పంతో ఉందో ఆ ఉద్యోగాలను వాళ్ళ ఇంటి వరకు చేర్చే బాధ్యత ఈ యొక్క జనరల్ సెక్రటరీ పదవి. రేపు పొద్దున ఎన్నో సంక్షేమ పథకాలు, 500కే సిలిండర్ కానీ, ఇందిరమ్మ ఇల్లులే కానీ, లేకపోతే మన గ్రామానికి రావాల్సిన రోడ్లు, డ్రైనేజ్లు, కరెంటు లైన్లు, ఫీజు రీఎంబర్స్మెంట్లు, ఆరోగ్యశ్రీ పథకాలు, ఇవన్నీ ప్రజల్లోకి అందజేసే పదవి ఈ జనరల్ సెక్రటరీ పదవి. ఈ యొక్క పార్టీ పదవులు ప్రజలకు మరియు ప్రభుత్వానికి మరియు పార్టీకి ఒక అనుసంధానంగా, ఒక బ్రిడ్జ్గా, అంటే నాయకులు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు, మంత్రులు కూడా ఉన్నారు. కానీ ఒక పార్టీ బాధ్యతతో మేము ఉన్నప్పుడు మేము ఈ యొక్క నాయకుల దగ్గరికి ప్రజల్లో ఒక ఇబ్బందులను కూడా మేము తీసుకెళ్ళి ముందలు పెట్టే అవకాశం మాకు ఉంటుంది అని చెప్పి తెలియజేస్తున్నా. ఈ యొక్క జనరల్ సెక్రటరీ పదవి అనేది రాష్ట్ర ప్రభుత్వం చేసే ప్రతి ఒక్క సంక్షేమ కార్యక్రమాన్ని ఏ విధంగా మనము ముందరికి తీసుకువెళ్ళొచ్చు, ఏ విధంగా వాళ్ళకు అవగాహన కల్పించవచ్చు. ఎందుకంటే పథకాలు ఎన్ని ఉన్నప్పటికీ ప్రజల్లో దానిని ఎలా సద్వినియోగం చేసుకోవాలి అనేది క్లారిటీగా లేకపోవడంతో ఈ యొక్క బాధ్యతతోటి మేము వాళ్ళను ఆ అవకాశం కల్పించడం జరుగుతుంది. యువకులకు నీ యొక్క రాజీవ్ యువ వికాసం ఎలా అప్లై చేసుకోవాలని చెప్పే అవకాశం కలిగజేస్తుంది. వృద్ధురాళ్లకు ఆరోగ్యశ్రీ పథకం నీకు ఎలా లబ్ధి పొందుతుందో మీకు ఒక సమాధానం చెప్పే పరిస్థితి మనకు ఈ యొక్క పదవి కల్పిస్తుంది. కాబట్టి ఈ యొక్క మంచి బాధ్యత పార్టీ పెద్దలు మాకు కల్పించడం, ఒక యువకునిగా మంచిగా రాష్ట్రమంతా తిరిగి పార్టీని బలోపేతం చేసి పార్టీ సంక్షేమ పథకాలను ముందరికి తీసుకుపోయే విధంగా మేమంతా పని చేయబోతున్నాం. ఇంకా ఈరోజు ఈ ప్రభుత్వం పాలమూరు బిడ్డైన రేవంత్ రెడ్డి గారు ఈరోజు మన ముఖ్యమంత్రి. ఇది పాలమూరు చేసుకున్న అదృష్టం. పాలమూరు నుంచి ఈరోజు ఎన్నో కార్యక్రమాలు మనం డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఎన్నో చేసుకోగలే అవకాశం మనకి ఈరోజు ఇక్కడ ఉన్నది. యావత్ రాష్ట్రం ఉన్నది, దాంతోపాటు పాలమూరు కూడా ఉన్నది. కానీ మన బిడ్డ చేస్తుండు కాబట్టి మనకు అది ఇంకో ఎంతో గర్వంగా మనము అందరం అనుకోవాల్సిన పరిస్థితి ఈరోజు. కాబట్టి ఈ యొక్క జనరల్ సెక్రటరీ పోస్టుని స్వాగతిస్తూ పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ పార్టీకి నేను ఎల్లప్పుడూ చిత్తశుద్ధితోటి అంతఃకరణ శుద్ధితోటి పనిచేస్తూ పార్టీని బలోపేతానికి మనం ముందలిపోతూ ఉంటానని చెప్పి సెలవు తీసుకుంటున్నాను.